ఇరవై ఐదు రోజుల క్రితం మా ప్రయాణాన్ని ఆపేసింది ఈ ప్రమాదం. ఇప్పుడు మళ్ళీ మొదలయ్యింది. నిజానికి మా అమ్మగారి ఆశీర్వాదం ఎప్పుడు మాకుంటుంది. ఈ రోజు మేము దెబ్బతిన్నా, ఎంత దెబ్బతిన్నామంటే చాలా కోరుకోలేని స్థితిలో దెబ్బతిన్నాం. మొత్తం ఈ డాష్ బోర్డ్ మొత్తం పగిలిపోయింది. ఎయిర్ బ్యాగ్స్ ఫ్రంట్ ఉంటాయి కాబట్టి ఫ్రంట్ లోంచి రెండు రావడం వల్ల మొత్తం ఫ్రంట్ అంతా ప- పగిలిపోయినాయి. మొత్తం మార్చాం. హాయ్ అండి, ఇది ఇరవై ఐదు రోజుల క్రితం యాక్సిడెంట్ అయిన స- కారు ఇది. ఓపెనింగ్ చేస్తున్నాం. మా అమ్మగారు, అమ్మ, ఇన్సూరెన్స్ క్లెయిమ్ అవ్వలేదు, లక్ష రూపాయలు అయింది. ఈ రోజు మొత్తం చేసి కార్ తీస్తున్నాం. మీ అమ్మగారు అంటున్నారు, మీరు బయటకు వెళ్తున్నారు కానీ మాకు నిద్ర పడతలేదు అని అంటున్నారు. నిజమే, కాదంటలేదు, కానీ మన బతుకుదెరువు కోసం తప్పదు. ఎంచుకున్న మార్గం అలాంటిది. ఈ వీడియోలోని నేను చెప్పడానికి కారణం ఏంటంటే, డ్రైవర్ల అన్నలు ఎంత కష్టపడతారో, వాళ్ళ వాహనాలను ఎంత బాగా చూసుకుంటారో, ఇలాంటి కష్టం వచ్చినప్పుడు గుండె ధైర్యంతో నిలబడతారు.